నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తేదీలో నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కప్ నిర్వహిస్తున్నట్లు వాలీబాల్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి పూడి ఆనంద్ తెలిపారు రాష్ట్ర నలుమూలల నుండి టాప్ ఎయిట్ టీమ్స్ పాల్గొంటున్నాయన్నారు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు నాలుగవ బహుమతి పదివేల రూపాయలు అందజేయబడతాయన్నారు ఈ టోర్నమెంట్ ప్రక్రియ లీగ్ కమ్ నాక్అవుట్ పద్ధతిలో జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జలధంకి సుధాకర్ వడ్లమూడి రమేష్ చౌదరి నేషనల్ రిఫరీ జయకర్ వాలీబాల్ కోచ్ సునీత్ ఉదయ్ కుమార్ విజయ్ మల్లి మహేష్ సీనియర్ వాలీబాల్ ప్లేయర్ వంశీ వర్షిత్ జగదీష్ తదితరులు పాల్గొన్నారు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి సీతారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మెగా ఈవెంట్ ఒకటి పెట్టుకున్నాం అనగా వాలీబాల్ ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం ఇందులో మనకు ఎమ్మెల్యే కప్పుగా మనం దీన్ని జరపబోతున్నాము వాలీబాల్ టోర్నమెంట్ని ఈ టోర్నమెంట్లో మొత్తం టాప్ ఎయిట్ టీమ్స్ స్టేట్లో ఉన్న టాప్ ఎయిన్ ఎయిట్ టీమ్స్ పాల్గొనబోతున్నాయి అదేవిధంగా రాత్రి ఇరవై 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 ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఇనాగరేషన్ ఫంక్షన్ ఉంటుంది దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ కోటం రెడ్డి సీతారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వస్తారు అదేవిధంగా ఈ టోర్నమెంట్కి వచ్చినటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు గెలిచిన విజేతలకు అందజేయడం జరుగుతుంది అదేవిధంగా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన క్రీడాకారులకు ప్రత్యేక బిధులు అదేవిధంగా క్రీడాకారులకు ట్రోఫీలు అందజేస్తాయి ఇది సాయంత్రం నాలుగు నుంచి పదకొండు గంటల వరకు ఫెడ్ నైట్ వెలుగుల్లో జరపబోతుంది ఇది స్టార్ట్ చేయటం ఇదే మొదటిసారి నెల్లూరు రూరల్ కప్పు క్రీడా స్ఫూర్తితో అందరు తీసుకొని నాకౌట్ నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో ఈ టోర్నమెంట్ జరుగుతుంది కావున నెల్లూరు ప్రజలు క్రీడాకారులు క్రీడా స్థలాలు క్రీడా అభిమానులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటిసారిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కప్పుగా ఇది పెట్టడం జరిగింది ఇదే మా నాయకుడు కోటం సీతారెడ్డి గారి గారి జన్మదిన ప్రతి సంవత్సరం ఇదే టోర్నమెంట్ ను కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తాను మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి